బీహార్లో ఫస్ట్ ఫేజ్ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. మధ్యాహ్నం 1 గంట వరకు 42.31% పోలింగ్ నమోదైంది. ఈ మేరకు ఎన్నికల సంఘం తెలిపింది. అత్యధికంగా గోపాల్గంజ్లో 46.73% నమోదైంది. ఆ తర్వాత లఖిసరేలో 46.37, బెగ్సరాయ్లో 46.02% పోలింగ్ జరిగింది. ఇక బీహార్ రాజధాని పాట్నాలో 1 గంట వరకు అత్యల్పంగా 37.72% పోలింగ్ నమోదైంది. సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగనుంది. దీంతో పోలింగ్ శాతం మరింత పెరగనుంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ కంటిన్యూ అవుతోంది. ఉదయం 7 గంటలకు మొదలైన ఓటింగ్ సాయంత్రం 6 గంటల వరకు జరగనుంది. ఫస్ట్ ఫేజ్ లో భాగంగా ఇవాళ 18 జిల్లాల పరిధిలో 121 అసెంబ్లీ సెగ్మెంట్లకు పోలింగ్ నడుస్తోంది. తొలి 4-5 గంటల్లోనే ప్రముఖులంతా ఓటు హక్కు వినియోగించుకున్నారు. మధ్యాహ్నం 30% వరకు పోలింగ్ నమోదైంది. మొత్తం 3,75,00,000 మంది ఓటర్లు 1314 మంది అభ్యర్థుల భవితవ్యాన్ని నిర్ణయించనున్నారు. మొత్తం 1314 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగనుంది. నక్సల్ ప్రాబల్య ప్రాంతాల్లో మాత్రం ఓటింగ్ సాయంత్రం 5 గంటలకు ముగుస్తోంది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రాల్లో సీసీటీవీలు ఏర్పాటు చేశారు ఈసీ అధికారులు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ కంటిన్యూ అవుతోంది. ఉదయం 7 గంటలకు మొదలైన ఓటింగ్ సాయంత్రం 6 గంటల వరకు జరగనుంది. ఫస్ట్ ఫేజ్ లో భాగంగా ఇవాళ 18 జిల్లాల పరిధిలో 121 అసెంబ్లీ సెగ్మెంట్లకు పోలింగ్ నడుస్తోంది. తొలి 4-5 గంటల్లోనే ప్రముఖులంతా ఓటు హక్కు వినియోగించుకున్నారు. మధ్యాహ్నం 42% వరకు పోలింగ్ నమోదైంది. మొత్తం 3,75,00,000 మంది ఓటర్లు 1314 మంది అభ్యర్థుల భవితవ్యాన్ని నిర్ణయించనున్నారు. మొత్తం 1314 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగనుంది. నక్సల్ ప్రాబల్య ప్రాంతాల్లో మాత్రం ఓటింగ్ సాయంత్రం 5 గంటలకు ముగుస్తోంది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. పోలింగ్ కేంద్రాల్లో సీసీటీవీలు ఏర్పాటు చేశారు ఈసీ అధికారులు. తొలి విడతలో పాట్నా, భోజ్పూర్, బక్సర్, గోపాల్గంజ్, సివాన్, సరణ్, ముజఫర్పూర్, వైశాలి, దర్భంగా, సమస్తీపూర్, మాధేపుర, సహర్సా, ఖగారియా, బెగుసరాయ్, ముంగేర్, లఖిసరాయ్, షేక్పురా, నలంద ఉన్నాయి. తొలి విడత పోలింగ్లో తేజస్వి యాదవ్తో పాటు బీజేపీ నేత సామ్రాట్ చౌదరి, ఇద్దరు డిప్యూటీ సీఎంలు, 14 మంది మంత్రులు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు.
పోలింగ్ జరుగుతున్న తొలి విడతలోని 121 నియోజకవర్గాల్లో ఎవరు పైచేయి సాధిస్తారనే దానిపై ఉత్కంఠ నెలకొంది. ఈ విడతలో ఆధిపత్యంపై రెండు కూటములు ధీమాగా ఉన్నాయి. ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ జరిగే 18 జిల్లాల్లో ప్రముఖ లీడర్ల నియోజకవర్గాలు ఉన్నాయి. ఆర్జేడీ నేత మహాగఠబంధన్ సీఎం అభ్యర్థి తేజస్వి యాదవ్ పోటీ చేసే నియోజకవర్గం రఘోపూర్ ఉంది. 1995 నుంచి లాలూ ఫ్యామిలీకి రఘోపూర్ కంచుకోటగా ఉంది. లాలూ ప్రసాద్ యాదవ్ 2 సార్లు, ఆయన భార్య మాజీ ముఖ్యమంత్రి రబ్రీదేవి 3 సార్లు ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గం నుంచి గెలిచారు. ఇప్పటికే 2 సార్లు విజయం సాధించిన తేజస్వి యాదవ్ వరుసగా మూడోసారి విజయంతో హ్యాట్రిక్ సాధించాలని చూస్తున్నారు. 2010లో రబ్రీదేవిని ఓడించిన బీజేపీ నేత సతీష్ కుమార్ ఈసారి తేజస్విని ఓడించాలని తహతహలాడుతున్నారు. రఘోపూర్లో ఎలాగైనా తేజస్విని ఓడించాలని జన్ సురాజ్ పార్టీ వ్యవస్థాపకుడు ప్రశాంత్ కిషోర్ కూడా కంకణం కట్టుకున్నారు. తొలి విడత పోలింగ్ జరుగుతున్న స్థానాల్లో డిప్యూటీ సీఎం సామ్రాట్ చౌదరికి చెందిన తారాపూర్ నియోజకవర్గం కూడా ఉంది. ఎన్డీఏ తరపున సీఎం రేసులో ఉన్న సామ్రాట్ చౌదరి భారీ మెజార్టీతో గెలవాలని చూస్తున్నారు. రెండుసార్లు శాసనమండలి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న సామ్రాట్ చౌదరి ఈసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. మరో డిప్యూటీ సీఎం విజయ్ కుమార్ సిన్హాకు చెందిన లఖిసరై నియోజకవర్గం కూడా ఫస్ట్ ఫేజ్లోనే ఉంది. అలాగే ఆర్జేడీ నుంచి బహిష్కరణకు గురై కొత్తగా పార్టీ పెట్టిన తేజస్వి యాదవ్ సోదరుడు తేజ్ ప్రతాప్ యాదవ్ మహువా నియోజకవర్గం నుంచి బరిలో ఉన్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ పాట్నా నుంచి మదార్ అందిస్తారు. మదార్, బీహార్ పోలింగ్ అప్డేట్స్ ఏంటి?
పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతూ ఉంది. మధ్యాహ్నం 1 గంట వరకు 42.31%గా పోల్ పర్సెంటేజ్ అనేది కూడా నమోదైంది. 18 జిల్లాల్లో మొత్తంగా 121 అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ జరుగుతూ ఉంది. 3,75,00,000 మంది ఓటు హక్కు వినియోగించుకునేందుకు అవసరమైనటువంటి ఏర్పాట్లను చేశారు. ఇక 18 జిల్లాలుగా చూసుకున్నా ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో కూడా 40%కి పైగానే పోల్ పర్సెంటేజ్ అనేది కూడా నమోదు కావడం కొంత మంచి పోల్ పర్సెంటేజ్ ఇది. మధ్యాహ్నం 1 గంట వరకు 42% అంటే కూడా చాలా మంచి పోల్ పర్సెంటేజ్ గానే చూడాల్సి ఉంటుంది. ఇక సాయంత్రం 5-6 గంటల వరకు కూడా సమయం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా గతంలో 2020లో పోలైనటువంటి శాతం కంటే ఈసారి కొంత పెరిగేటువంటి అవకాశం ఉంది. చాలా ప్రాంతాల్లో అర్బన్ ఏరియాస్లో కూడా ఓటర్లు చాలా పోలింగ్ బూతుల్లో గుమిగూడినటువంటి పరిస్థితి. వారందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకునేందుకు బారులు తీరినటువంటి సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఇక్కడ కొన్ని కొన్ని సెంటర్స్ లో ఈవీఎం లాంటివి మోరాయించినా కూడా వాటిని ఎప్పటికప్పుడు రీప్లేస్మెంట్ చేయడం కావచ్చు, వాటికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో చేస్తా ఉన్నారు. ఇక ప్రతి పోలింగ్ బూత్ కు సంబంధించి అంటే 100% పోలింగ్ బూతుల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. వాటికి సంబంధించి ఎప్పటికప్పుడు వెబ్ కాస్టింగ్ ద్వారా పోలింగ్ సరళిని, పోలింగ్ జరుగుతున్నటువంటి తీర్థన్నింటిని కూడా ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి అధికారులు పరిశీలిస్తున్నారు. ఎక్కడైనా సమస్యలు కనుక ఏర్పడినట్లయితే అక్కడికి ఫ్లయింగ్ స్క్వాడ్స్ కావచ్చు, లేకపోతే అబ్జర్వర్స్ ని కూడా చాలా ప్రతి నియోజకవర్గానికి కూడా డిప్లాయ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి పోలింగ్ బూత్ దగ్గర కూడా సాధారణంగా నార్మల్ గా ఎట్లాంటి ఫెసిలిటీస్ అయితే ఉంటాయో అన్ని ఫెసిలిటీస్ ని కూడా ఏర్పాటు చేశారు. ఈసారి పోలింగ్ సంబంధించి అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి బీహార్ అసెంబ్లీ ఎన్నికల నుంచి ఒక 16 కొత్త సంస్కరణలు కూడా ఇంప్లిమెంట్ చేసింది కేంద్ర ఎన్నికల సంఘం. దాంట్లో ప్రధానంగా బ్యాలెట్ కు సంబంధించి ఈవీఎంలకు సంబంధించి ఓటర్ ఎవరైతే అభ్యర్థి ఉంటారో, ఎవరైతే పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఉంటారో వారి పోటీ చేస్తున్నటువంటి పార్టీతో పాటు ఆ అభ్యర్థులకు సంబంధించినటువంటి ఫోటోలను కూడా ముద్రించారు. అది ఇప్పుడు కొంత ఎందుకంటే చాలా వరకు ఈ గుర్తులున్నప్పటి నుంచి కొంత అయోమయానికి గురయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిని కూడా సార్ట్అవుట్ చేసేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ఈసారి ఫొటోస్ ని కూడా ప్రింట్ చేసింది. దాంతో ఎవరికైనా అభ్యర్థులకు, ఎవరికైనా ఓటర్లకు కనుక ఇబ్బందులు ఉంటే వాటిని అభ్యర్థుల ఫోటోలు చూసి కూడా ఓటు హక్కును వినియోగించుకునేటువంటి అవకాశం అనేది కూడా ఉంటుంది. ఇక వాటితో పాటు మిగతా ఏర్పాట్లకు సంబంధించి మొత్తంగా ఒక యాప్ ను కూడా మొత్తం అన్ని అంటే ఓటర్కి సంబంధించి తన పోలింగ్ బూత్ ఎక్కడ ఉంది, తనకు సంబంధించిన అన్ని వివరాలు తెలుసుకునేందుకు మొత్తంగా ఒక యూనివర్సల్ ఒక యాప్ ను కూడా తీసుకొచ్చింది. ఇక ప్రతి బూతుల్లో కూడా హెల్ప్ డెస్క్ ని ఏర్పాటు చేయడంతో పాటు దివ్యాంగులకు పూర్తి స్థాయిలో వాటికి సంబంధించి ఇంటి దగ్గర నుంచే ఓటు హక్కు వినియోగించుకునేటువంటి ఫెసిలిటీస్ కావచ్చు, లేకపోతే బూత్ కు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలంటే కూడా అందుకు తగ్గట్టుగానే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అనేది కూడా చేశారు. ప్రస్తుతానికైతే ఎలాంటి ఇబ్బందులు లేకుండానే ఫస్ట్ ఫేజ్ కు సంబంధించినటువంటి పోలింగ్ అంతా కూడా నడుస్తుంది. అయితే ఈ పోలింగ్ సంబంధించి ఎందుకంటే 121 స్థానాలకు సంబంధించి మొదటి ఫేజ్ కు సంబంధించి ఆర్జేడీకి చాలా పట్టున్నటువంటి స్థానాలు ఉన్నాయి. లాస్ట్ టైం జరిగినటువంటి ఎన్నికల్లో సుమారు 121 స్థానాల్లో 60కి పైగా స్థానాలు ఇండియా మహాగఠబంధన్కి సంబంధించినటువంటి పార్టీలు గెలుపొందాయి. అందులో ఆర్జేడీ సింగిల్ లార్జెస్ట్ ఆల్మోస్ట్ 42 స్థానాల్లో గెలుపొందింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఫేజ్ లో కూడా కీలకంగా తేజస్వి యాదవ్ తో పాటు తేజ్ ప్రతాప్ యాదవ్, మరికొంతమంది ఇద్దరు డిప్యూటీ సీఎం, ప్రస్తుతం డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి సామ్రాట్ చౌదరి, విజయ్ సిన్హా లాంటి ప్రముఖులు బరిలో ఉన్నారు. వీరితో పాటు ప్రస్తుతం కేబినెట్ లో ఉన్నటువంటి 16 మంది మంత్రులు కూడా వారి అదృష్టాన్ని పరిష్కరించుకుంటున్నారు. మొత్తంగా ఓవరాల్ గా 1314 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ప్రస్తుతానికి పోలింగ్ అంతా కూడా ఎక్కడా కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రస్తుతానికైతే పోలింగ్ అంతా కూడా ప్రశాంతంగానే నడుస్తా ఉంది శ్రవంతి.